గణపతి భూమిపై ఉన్నవారికి ఒక సందేశమిద్దామని ఆకాశం నుండి భూమిపైకి దిగాడు. గణపతి మెల్లగా నది దగ్గరకు వెళ్ళాడు. మట్టి తీసుకొని తన చేతులతో ఒక మట్టి విగ్రహాన్ని చేశాడు. ఆ తయారు చేసిన మట్టి విగ్రహాన్ని తీసుకొని వెళ్తున్నాడు. ఆ మట్టి విగ్రహాన్ని ఒక బాలుడికి ఇచ్చి పర్యావరణానికి హాని కలగకుండా ఈ మట్టి విగ్రహాన్ని పూజించమని చెప్పాడు. గణపతి ఇచ్చిన ఆ మట్టి గణపతి విగ్రహాన్ని ఆ బాలుడు ఇంటికి తెస్తున్నాడు. ఆ బాలుడు భక్తి శ్రద్ధలతో గణపతిని 21 పత్రాలతో పూజించాడు. పూజ అయిపోయిన తరువాత ఆ మట్టి గణపతిని గంగలో నిమజ్జనం చేశాడు. గణపతి సంతోషంగా దీవించాడు. మట్టి విగ్రహాన్ని పూజించి నదిలో నిమజ్జనం చేద్దాం. జై భోలో గణేష్ మహారాజ్కి జై.